హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చేటప్పటికి మీకు జైపూర్ రయాన్ అండి. జైపూర్ రయాన్లో క్వాలిటీ అయితే చాలా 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 బాగుంటుంది. అండ్ మీకు వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది మెజర్స్ చూపించమని అడుగుతున్నారు. అందుకని చెప్పేసి ఈరోజు నేను మెజర్మెంట్ మీకు ఎక్సెల్ సైజులో ఇక్కడ ఎంత విత్ వస్తుందో నేను చూపిస్తానండి. సో 20 అంటే 40 వస్తుంది అనమాట. మనకి చెస్ట్ వచ్చేటప్పటికి 40 వస్తుంది ఎక్సెల్ సైజులో. 3/4 హ్యాండ్స్ వస్తాయండి. ఆలియా కట్ వస్తుంది, అలాగే స్ట్రైట్ కట్ అండి. అండ్ వర్క్ కూడా మనకి స్ట్రైట్గా సైడ్ కట్స్కి కూడా వర్క్ ఉంటుంది. అదేవిధంగా కింద కూడా మీకు ఇట్లాగా వర్క్ అనేది వస్తుంది అనమాట. మనకి ఈ మాదిరి షిబోరి డిజైన్తో అయితే చాలా అంటే చాలా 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 బాగుంది. విత్ రీజనబుల్ ప్రైజెస్ అండి. ఇది వచ్చేటప్పటికి మనకి కాటన్ చున్నీ ఇస్తారు. అదేవిధంగా బాటమ్ వచ్చేటప్పటికి ఈ మాదిరి బాటమ్ అయితే ఇస్తారు. ఓకేనా? ఇది సెట్ వైజ్ అండి. ఇలా సెట్ వైజ్ అయితే ఇస్తారు. 3 పీస్ సెట్ అనమాట. మీకు ఇది కూడా చక్కగా ప్యాంట్ కూడా చాలా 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 చక్కగా సరిపోతుందండి. సో మనకి మోకాళ్ళ వరకే వస్తుంది అనమాట ప్యాంట్ అనేది. మోకాళ్ళ వరకు అంటున్నాను, ఇక్కడ మనం పట్టీలు వేసుకుంటాం కదా, సో అంత లెంతే వస్తుంది మనకి విత్ అనేది, పొడుగు అనేది. ప్యాంటు టాప్ మాత్రం లాంగే వస్తుందండి. పొడుగు కూడా నేను ఒకసారి చూసి చెప్తాను ఎంత పొడుగు ఉంది అన్నది. సో 44 ఉందండి పొడుగు వచ్చేటప్పటికి మీకు 44 ఉంది. చెస్ట్ వచ్చేటప్పటికి మీకు 40 వస్తుంది. ఎక్సెల్ సైజ్ అనమాట. ఓకేనా? నేను ఇటు నుంచి తీస్తున్నానండి, ఎందుకంటే తను అటు నుంచి నన్ను వీడియో తీయాలి కాబట్టి జస్ట్ నేను ఇటు నుంచి ఒకసారి శాంపిల్కి అర్థమవుతుందని చెప్పేసి నేను ఇట్లా తీస్తున్నాను. ఎక్సెల్ సైజ్ అండి. మనకి చెస్ట్ వచ్చేటప్పటికి మీకు 40 వస్తుంది. ఒకసారి ఎక్సెల్ సైజ్ వస్తుందండి. ఇలా దగ్గర ఇది వచ్చేటప్పటికి మీకు ఫ్రంట్ వచ్చేటప్పటికి ఇలా బీడ్స్తో పూసలతో ఇలా నెక్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ మీకు ఇది కూడా చెస్ట్ వచ్చేటప్పటికి సో గట్టిగా 18 ఇంచెస్ అండి. సో 18 ఇంచెస్ అంటే 36 వచ్చిందనమాట. ఇది చెస్ట్ వచ్చేటప్పటికి ఈ టాప్ అనేది మీకు 36 వచ్చిందండి. ఇందులో వచ్చేటప్పటికి ఇది వచ్చేసరికి బాటమ్ అండి. సో ఇది బాటము, ఇది చున్నీ. చాలా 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 రీజనబుల్ ప్రైస్కి మీకు బెస్ట్ కలెక్షన్ అనేది వస్తుంది. Only for the price of 799 అండి. All over India free shipping. And next one అండి, pastel green colour. So pastel green colour and next ఓకేనా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి పేస్టల్ గ్రీన్ అండి. ఫ్రంట్ అంతా కూడా మనకి చక్కగా చికెన్ కర్రీ వర్క్ లాగా మంచి జీరో సీక్వెన్స్తో వర్క్ ఇచ్చారు. అదేవిధంగా మీకు ఎంబ్రాయిడరీ అయితే ఇచ్చారు. ఇది కూడా ఎక్సెల్ సైజ్ అండి. మీకు చెస్ట్ వచ్చేటప్పటికి 40 వచ్చింది. ఒక్కొక్క డ్రెస్కి ఒక్కొక్కలాగా, ఎందుకంటే మెజర్స్ అనేది చూపిస్తే బాగుంటుందని చెప్పారు. సో అందుకని మెజర్స్ అయితే చూపిస్తున్నాను. చెస్ట్ వచ్చేటప్పటికి మీకు 40 వస్తుందండి. ఇందులో వచ్చేటప్పటికి చున్నీ అనేది ఇలా కాటన్ చున్నీ ఇచ్చారు. అదేవిధంగా ప్యాంట్ అనేది చూడండి ఎంత మంచిగా ఇచ్చారు. ప్యాకింగ్ కూడా చాలా చాలా బాగా ఇచ్చారు అనమాట. Only for the price of 799 అండి. Only 799. And work చూసారా ఎంత క్వాలిటీ ఉంది అంటే అంత క్వాలిటీ ఉంది. ఇది వచ్చేసరికి మీకు ప్యాంట్కి వర్క్ అండి. ప్యాంట్ కూడా చక్కగా మీకు ఎలాస్టిక్ వచ్చింది. ఎక్సెల్ సైజుకి సరిపడగా నడుము అయితే ఉంది. సో ఎక్సెల్లో ఇది ఒకటి. నెక్స్ట్ శాంపిల్కి ఒక్క సెట్ తీసుకోండి మన దగ్గర, నేను ఒకటి చెప్తాను. శాంపిల్కి ఒక్క సెట్ తీసుకోండి, ఎంత ఫైన్ క్వాలిటీ, ఈ ప్రైస్ కంటే మాత్రం ఎక్కడా రాదు. మీరు బయట అంతా చూడొచ్చు, ఆన్లైన్లో కూడా సేమ్ డ్రెస్సెస్ ఒక 800 అబోవ్ అమ్ముతున్నారండి. ఇది కూడా చెస్ట్ వచ్చేప్పటికి మీకు 40 వస్తుంది, ఎక్సెల్ సైజ్ అండి. ఇది చున్నీ వచ్చింది అండ్ ఫ్రంట్ అంతా కూడా వర్క్ అనేది వచ్చింది. అదేవిధంగా కాటన్ ప్యాంట్ వచ్చిందండి, ప్యాంట్ కూడా వర్క్ అనేది వచ్చింది. ఇది కూడా only for the price of 799 అండి. అండ్ ఎక్సెల్లోనే ఇంకొకటి అనమాట. ఇది వచ్చరికి పేస్టల్ గ్రీన్ అండి. ఇవన్నీ కూడా స్ట్రైట్ కట్స్, సైడ్ కట్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా మీకు సైడ్ అనేది కట్స్ అనేది వస్తుంది. ఇది కూడా వచ్చేటప్పటికి మీకు 40 వస్తుందండి. విత్ వచ్చేటప్పటికి మీకు చెస్ట్ అనేది 40 వస్తుంది. ఇక్కడ మార్బుల్ స్టోన్ లాగా ఇచ్చారనమాట, చాలా బాగా ఇచ్చారు. ఫ్రంట్ బటన్ షేప్ బాగుంది. అండ్ టాప్ వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. అసలు బాటమ్ చూసారా ఎంత బాగుందో, చక్కగా డైలీగా మనం ఎక్కడికన్నా వేసుకెళ్ళడానికి కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. అండ్ పిస్తా కూడా మంచి ఫ్రీగా ఇచ్చారండి. అండ్ చార్జెట్ మనకి చున్నీ కూడా చినియా ఫ్యాబ్రిక్ ఇచ్చారు. చున్నీ వచ్చేటప్పటికి మీకు చినియా ఫ్యాబ్రిక్ ఇచ్చారు. చాలా అంటే చాలా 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 ఎక్స్ట్రాడినరీగా ఉంది. అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు XXL అండి, ఆలియా కట్ వస్తుంది. అండ్ మొత్తం అంతా డ్రెస్ అంతా కూడా చక్కగా వర్క్ విత్ చిప్స్తో అయితే వచ్చిందండి మనకి. చాలా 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 బాగుందండి. క్వాలిటీ గురించి అసలు ఏం చెప్పను, ఎందుకంటే అన్నిసార్లు బ్రాండ్ అని కాదు కానీ కొన్నిసార్లు నార్మల్లో కూడా చాలా మంచి క్వాలిటీ వస్తుందండి. ఇదే మీరు షాప్స్కి వెళ్ళి తీసుకోవాలంటే 1000 పెట్టి తీసుకోవాల్సిందే, ఎందుకంటే అంత డెప్త్ ఉంది ఫ్యాబ్రిక్లో. అండ్ మీకు ఇది చెస్ట్ వచ్చేటప్పటికి మీకు 42 వస్తుందండి. సో చెస్ట్ వచ్చేటప్పటికి మీకు ఇది 42 వస్తుంది. XXL size, green colour అండి. 42 ఉన్న వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు. లూజ్ అనేది మీకు చెస్ట్ లూజ్ 42 వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి ప్యాంట్ అండి. అండ్ అదే విధంగా మంచి చున్నీ అయితే మంచి చున్నీ ఇచ్చారు. ఇది వచ్చేసరికి చున్నీ. సో ఇది కూడా సేమ్ ప్రైస్ అనండి, only for the price of 799 అండి. అండ్ ఇందులో వచ్చేసరికి 3 కలర్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసరికి డార్క్ మెరూన్ కలర్, మెరూన్ కూడా కాదు కెంపు కలర్ అనమాట, మెరూన్ అండ్ కెంపు. అండ్ కాఫీ కలర్ అండి. So coffee colour. ఇందులో వచ్చేటప్పటికి మీకు 4 డ్రెస్సెస్ అయితే ఉన్నాయండి. ఒకటి ఏమంటే రామా బ్లూ కలర్, టోటల్ 4 ఉన్నాయి. చెస్ట్ వచ్చేటప్పటికి మీకు 42 వస్తుంది. అండ్ ఇది కూడా మనకి వచ్చేటప్పటికి 40 సైజ్ వాళ్ళు తీసుకోండి అండి. XXL అని ఇచ్చారు కానీ బట్ చెస్ట్ వచ్చేటప్పటికి మీకు జస్ట్ 40 ఉంది. ఇది వచ్చేటప్పటికి మీకు బ్లూ బాందిని డిజైన్ టైప్ ఇచ్చారు. మొత్తం అంతా ఆలియా కట్ వచ్చిందండి. స్ట్రైట్ కట్స్ అన్ని కూడా సైడ్ కట్స్ వస్తాయి. అదేవిధంగా మనకి ఈ మాదిరి వర్క్ అనేది చక్కగా ఇచ్చారు. 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు చున్నీ అండి. అదేవిధంగా ఇది వచ్చేసరికి మీకు బాటమ్. సో దీని ప్రైస్ వచ్చేటప్పటికి only for the price of 799 అండి. సో 799 జస్ట్ ఇప్పుడు 600 లేనిదే ఒక నార్మల్ టాప్ రావట్లేదండి. సో నార్మల్ టాప్ రావట్లేదు.
సో ఈ 40 ఈ డిజైన్లో చెస్ట్ వచ్చేటప్పటికి మీకు 40 ఉందండి. ఇందులో వచ్చేటప్పటికి రెడ్ ఉంది, బ్లూ ఉంది, పింక్ ఉంది, అదేవిధంగా orange and yellow mixed colour అండి. ఆరెంజ్ కాదు, అట్లా అని ఎల్లో కూడా కాదు. బాగుంది కలర్ అనేది, చాలా చాలా బాగుంది. ఇదిగోండి ఇట్లా. సో ఇట్లా వస్తుంది మీకు, ఈ మాదిరి వస్తుంది. అండ్ మీకు లుక్ వైజ్ వచ్చేటప్పటికి మా కాళ్ళ దగ్గరికి ఈ మాదిరి వస్తుందండి. కాళ్ళు చూసారు కదా, ఇంత లెంత్ వస్తాయి అనమాట మీకు, ఇట్లా వస్తుంది మీకు. ఓకేనా? దీని ప్రైస్ కూడా వచ్చేటప్పటికి మీకు only for the price of 799 అండి. అండ్ ఇది కూడా మీకు XXL size అండి. ఇది కూడా మీకు వచ్చేటప్పటికి ఇది కూడా మీకు XXL అండి. ఇది కూడా వచ్చేటప్పటికి మీకు 42 వచ్చింది. పొడుగు వచ్చేసరికి 44 వస్తుందండి. చక్కగా నీట్గా వర్క్ అనేది వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి బాటమ్ అనమాట. అండ్ ఇది వచ్చేసరికి మీకు ప్యాంట్. ఓకేనా? అండ్ నెక్స్ట్ వన్ అండి. సో ఇది కూడా అంతే, ఇందాక ఎక్సెల్లో చూపించాను కదా, ఇది వచ్చేటప్పటికి XXLలో వచ్చిందండి. ఇది వచ్చేటప్పటికి మీకు 2XL అని వేశారు, కానీ విత్ చూద్దాం ఎంత ఉందో చూసేద్దాం, చూసి చెప్తాను మీకు. ఇది కూడా 40 ఉందండి. 2X chest 40 ఉంటుందండి. సో అది దాన్ని బట్టి తీసుకోండి, సైజ్ కాదు. చెస్ట్ వచ్చేప్పటికి మీకు 40 వస్తుంది. ఇది కూడాను 2XL అని ఇచ్చారు, కానీ చెస్ట్ వచ్చేప్పటికి 40 ఉంది. సో కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. దీని ప్రైస్ కూడా వచ్చేప్పటికి మీకు 799 అండి. ఇది వచ్చేసరికి బాటమ్. అండ్ నెక్స్ట్ వన్ అండి. ఇది లైట్ ఉల్లిపొట్టు కలర్. కలర్ అయితే చాలా బాగుంది, రియల్గా సూపర్ ఉండే అండి వర్క్. ఇది కూడా 42 వస్తుందండి. సైజ్ వచ్చేటప్పటికి మీకు 42 వస్తుంది. ఇది వచ్చేసరికి ప్యాంటు, ఇది వచ్చేటప్పటికి చున్నీ, XXL size. మీరు చెస్ట్ నెంబర్ అనేది మెన్షన్ చేశారంటే నేను ఒకసారి మళ్ళీ ఇంకొకసారి మెజర్ చేస్తాను. డ్రెస్సెస్ కొంచెం నేను ఇలా కొలతలు కదా, కొంచెం నాకు కొంచెం కన్ఫ్యూజ్గా ఉందన్నమాట, అంతే. సో ఇది కూడా మంచి వర్క్ అండి, ప్యూర్ రేయన్. ఎంత బాగుందో, షింక్ అవ్వడం, ముడత రావడం, పోగు పట్టడం అట్లా ఏమీ ఉండదు అనమాట మీకు. చాలా బాగుంటుంది క్వాలిటీ వచ్చేటప్పటికి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇది కూడా వచ్చేటప్పటికి మీకు సో 20 వచ్చిందండి, అంటే మీకు 40 వస్తుంది. ఇది కూడా XXL అని ఇచ్చారు. సో ప్యాంట్ కూడా చాలా బాగా ఇచ్చారండి. మనం కుట్టించుకున్న ఇంత బాగా రాదేమో, చాలా బాగా ఇచ్చారు ప్యాంట్, ఎలాస్టిక్ లేకుండా మంచిగా ఇచ్చారు ప్యాంటు. అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు చున్నీ. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ అండి XXLలోనే. సో మంచి పేస్టల్ గ్రీన్ కలర్ అండి, మొత్తం అంతా వర్క్ వచ్చేసింది మీకు, చాలా మంచిగా అయితే ఇచ్చారు. చాలా బాగున్నాయండి డ్రెస్సెస్. ఇందులో 3XL లేదు కానీ ఉంటేనా తీసేసుకుందాను, అంత బాగున్నాయి. సో ఇది వచ్చేసరికి మీకు 42 వస్తుంది అనమాట చెస్ట్ అనేది. ఇది టాప్ అండి, ఇది చున్నీ ఆర్ ఇది ప్యాంట్. వీటిలో ఏమైనా కావాలి అంటే 799 అండి ప్రైస్ రేంజ్ వచ్చేప్పటికి. All over India free shipping. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.